అందరికీ నమస్కారం. మన భారతదేశ సంస్కృతి ప్రకారం భారతీయ మహిళలకు, నా తోటి మహిళలకు ఏంటంటే ఆడపడుచులకు నా బతుకమ్మ శుభాకాంక్షలు. ఎందుకంటే తొమ్మిది రోజులు చక్కగా మన భారతదేశంలో బతుకమ్మలు అనేది స్టార్టింగ్ అంటే గౌరమ్మ బొడ్డమ్మ నుంచే స్టార్ట్ అయ్యి బతుకమ్మతోటి, ఎందుకంటే ఇక్కడ మన భారతదేశం ప్రతి ఒక్కరు ఇప్పుడు మంచిగా పాటలతో డైలీ తొమ్మిది రోజులు మంచిగా ఆడుకొని ఇలా లాస్ట్ బతుకమ్మ అనేది అంటే సద్దుల బతుకమ్మ. అందరికీ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క మహిళలు ప్రతి విలేజ్లలో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాల్లో, ప్రతి రాష్ట్రాల్లో తెలంగాణ ముద్దు బిడ్డలాగా చాలామంది ఆడపడుచులు బతుకమ్మలు ఆడుకుంటున్నారు. ఆటపాటలు ఎంత సంతో వాళ్ళ సౌభాగ్యాల కోసము కుంకుమ పసుపు అనేది దానితోటి ఆ మాంగళ్యాన్ని కోసము మంచిగా ఉండాలని చాలామంది బతుకమ్మలు పెట్టి మంచిగా మన ఇప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేలు, కమిషనర్లు, కలెక్టర్లు చాలా మన అద్భుతంగా మన హన్మకొండలో కొండ సురేఖ మేడం గారు, గుండు సుధాకర్ కమిషనర్ కావ్య గారు, ఇలాంటి చాలామంది మంచి ఆదర్శ మూర్తులు. వీళ్ళను ప్రతి ఒక్కరు చక్కగా బతుకమ్మలు ఆడుకుంటూ దేవుని దీవెనలు ఉండాలంటే ఇప్పుడు దుర్గామాతను సుత పెట్టి మహిళలు సుత కంకణాలతో చక్కగా ఒక తొమ్మిది రోజుల పాటు వాళ్ళు మంచిగా దీక్షగా ఉంటూ, ఇంకొక విషయం గమనించాలంటే మన అది మాలలు అనేది వేసుకుంటారు. కాకపోతే అది పవిత్రంగా ఉంటేనే ఆ మాలలు అనేది ధరించాలి. మాలల పేరు ఏం పేరండి?
దుర్గా భవాని కరంగన్మాల.
కాదు,
కరుంగన్మాల.
కరంగన్ మాల అనేది అంటే ఒక సినిమా హీరో సినిమా హీరోయిన్ వేసుకుంటానని మనం వేసుకున్నాను కాదు. ఇప్పుడు చాలా మంది అయ్యప్పలు వేసుకున్న లేడీస్ అయినా జెంట్స్ అయిన వాళ్ళు ఆ దీక్షలో ఉంచుకుంటే ఏం కాదు. మామూలుగా కర కరంగని మాలలు వేసుకొని మీరు జీవితాన్ని ఆగం చేసుకోకండి. ఎందుకనంటే మీరు దీక్ష ఉండి వేసుకుంటే ప్రాబ్లం ఏమున్నది. మీరు కాకపోతే అది తీసుకొచ్చుకున్న దేవుని గుళ్ళో పెట్టుకొని అప్పుడు పూజించుకొని మీరు అది వేసుకోండి. మామూలుగా వేసుకొని తిరగకండి. దాన్ని వేసుకుంటే దానికి ఒక మంచి ప్రతిఫలంగా ఉండాలంటే చక్కగా మీరు అలా దాన్ని పాటిస్తేనే బాగుంటుంది. అందుకనే మహిళలందరికీ మనకు ఈరోజు సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకొకటి ఏంటంటే మీ ఆదర్శంతో మనకు వెయ్యి సబ్స్క్రైబర్లు అయినాయి. కాకపోతే మనకు ఒక ఆరు లక్షల యాభై వాళ్ళకే వ్యూస్ అనేవి నడుస్తున్నాయి. ఇంకా టెన్ మిలియన్ల అంటే మనం ఒక యోగా ప్రతి ఒక్కళ్ళను మనం ఆరోగ్యంగా కాపాడుకోవాలనే కరోనా ఉద్దేశించి నేను యోగా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేసిన. ఇందులో దేవ్ దేవ్ గుళ్ళల్లో బతుకమ్మ ప్రోగ్రాంలో, సంస్కృత ప్రోగ్రాంలో, ఇలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో పిల్లలకు ఫ్రీగా యోగా, డ్రాయింగు, మార్షల్ ఆర్ట్స్ అనేది మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది హన్మకొండ ఆ, జిల్లాలో. అందుకని ప్రతి ఒక్కరు సుతా నా వీడియోలు నచ్చి చక్కగా మంచిగా డైలీ చూస్తారని, సబ్స్క్రైబర్ చేస్తారని మా అందరికీ నా యొక్క ధన్యవాదములు. Thank you. జై తెలంగాణ, జై జై తెలంగాణ.